నీ స్వజనులు ఎంతోమంది నశించిపోతున్నారు. నీ స్వజనులు, నీ జాతి ప్రజలు నాశనం అయి పరిగెత్తుతున్నారు.
నీ స్వజనులు, నీ జాతి ప్రజలు నాశనం వైపు పరిగెత్తుతున్నారు.
వాళ్ళకి ఎవరు చెబుతారు సువార్త?
వాళ్ళకి ఎవరు చెబుతారు సువార్త?
వాళ్ళ కోసం ఎవరు ప్రార్థిస్తారు?
వాళ్ళ కోసం ఎవరు ప్రార్థిస్తారు?
దేవుడు నీకు కూడా స్వస్థత ప్రార్థన చేసే శక్తిని ఇచ్చాడు.
దేవుడు నీకు కూడా స్వస్థత ప్రార్థన చేసే శక్తిని ఇచ్చాడు.
సామాన్యుడైన శిష్యుడు అననీయ అననీయ చేతులుంచి ప్రార్థన చేస్తే పౌలుకి రోగం తగ్గింది, కళ్ళు బాగుపడ్డాయి.
సామాన్యుడైన శిష్యుడు అననీయ అననీయ చేతులు పౌలుకి రోగం తగ్గింది, కళ్ళు బాగుపడ్డాయి. కళ్ళు బాగుపడ్డాయి.
అకుల ప్రిస్కిల్లలు బోధిస్తే విద్వాంసుడు, లేఖనాల యందు ప్రవీణుడైన వాడు నేర్చుకున్నాడు.
అకుల ప్రిస్కిల్లలు బోధిస్తే విద్వాంసుడు, లేఖనాల ప్రవీణుడైన వాడు నేర్చుకున్నాడు.
మరి
మరి
నీ ప్రార్థనకు విలువివ్వడా?
నీ ప్రార్థనకు విలువివ్వడా?
నువ్వు చేతులుంచినప్పుడు స్వస్థపరచడా?
నువ్వు చేతులు వచ్చినప్పుడు స్వస్థపరచడా?
స్వస్థత ప్రార్థన నువ్వు చేస్తే దేవుడు ఆలకించడా?
స్వస్థత ప్రార్థన నువ్వు చేస్తే దేవుడు ఆలకించడా?
నువ్వు దేవుణ్ణి నమ్మావుగా, క్రీస్తు రక్తంలో కడగబడ్డావుగా.
నువ్వు దేవుడిని నమ్మావు, క్రీస్తు రక్తంలో కడగబడ్డావు.
నీ బిడ్డకు బలహీనత ఉన్నప్పుడు ఇట్రా నాన్న, ఆ కొబ్బరి నూనె తీసుకొని రా, నూనె తీసుకొని రాయా అని ఆ ఆ బిడ్డని దగ్గరికి పిలుచుకొని ఆ నూనె తీసి ఆ బిడ్డకు రాసి ప్రార్థన చేయలేవా?
నీ బిడ్డకు బలహీనత రా నాన్న, ఆ కొబ్బరి నూనె తీసుకుంటా, నూనె తీసుకుందాయా అని ఆ బిడ్డ దగ్గరికి తీసుకొని ఆ నూనె తీసి ఆ బిడ్డకు రాసి ప్రార్థన చేయలేవా?
నీ భర్తకు బాగలేదు, బాధపడకండి నేను ప్రార్థన చేస్తానని ఆ నూనె తీసుకుని అతనికి రాసి ప్రార్థన చేయలేవా?
నీ భర్తకు బాగలేదు, బాధపడకండి నేను ప్రార్థన చేస్తాను, ఆ నూనె తీసుకుని అతనికి రాసి ప్రార్థన చేయలేవా?
నీ ఇరుగు పొరుగున బిడ్డకు బాగలేదు, అమ్మా బాధపడకురా తల్లి నేను ప్రార్థన చేస్తాను అని సోదరి అంత నూనె రాసి ప్రార్థన చేయలేవా?
ఇరుగు పొరుగున బిడ్డకు బాగలేదు, అమ్మా బాధపడకరా తల్లి నేను ప్రార్థన చేస్తాను అని సోదరి అంత నూనె రాసి ప్రార్థన చేయలేవా?
వారికి ధైర్యాన్ని ఇవ్వలేవా? దేవుడు కార్యం చేస్తాడన్న విశ్వాసం నీకు లేదా?
వారికి ధైర్యాన్ని ఇవ్వలేవా? దేవుడు కార్యం చేస్తాడన్న విశ్వాసం నీకు లేదా?
దేవుని శక్తి సేవకుల ద్వారానే వెల్లడవుతుందా?
దేవుని శక్తి సేవకుల ద్వారానే వెళ్ళదు.
నువ్వు దేవుడిని నమ్మిన వ్యక్తివి కాదా? నువ్వు ప్రార్థన చేస్తే దేవుడి శక్తి దిగిరాదా?
దేవుని నమ్మిన వ్యక్తివి కాదా? నువ్వు ప్రార్థన చేస్తే దేవుడి శక్తి దిగిరాదా?
మరి అట్లయితే అననీయ ప్రార్థన వినకూడదు కదా.
మరి అట్లయితే అననీయ ప్రార్థన వినకూడదు కదా, అననీయ చేతులు స్వస్థత రాకూడదు కదా.
అననీయ చేతులుంచితే స్వస్థత రాకూడదు కదా. కానీ ఎలా వచ్చింది?
కానీ ఎలా వచ్చింది?
కానీ ఎన్ని కుటుంబాలు ఇలా జరుగుతుందండి?
కుటుంబాలు ఎలా జరుగుతుందండి?
ఎంతమంది తల్లులు ఇలా బిడ్డల కోసం ప్రార్థన చేసే తల్లులు ఉన్నారు?
ఎంతమంది తల్లులు ఇలా బిడ్డల కోసం ప్రార్థన చేసే తల్లులు ఉన్నారు?
ఎంతమంది స్త్రీలు భార్య భర్తల కోసం నేను ప్రార్థన చేస్తానండి, బాగలేని భర్త మంచం దగ్గర మోకాళ్ళు కన్నీరు గార్చే వాళ్ళు ఉన్నారు.
ఎంతమంది స్త్రీలు భార్య భర్తల కోసం నేను ప్రార్థన చేస్తాను, బాగలేని భర్త మంచం దగ్గర మోకాళ్ళు కన్నీరు గార్చే వాళ్ళు ఉన్నారు.
ఎంతమంది పురుషులు తమ భార్యల కోసం ప్రార్థన చేసేవారు ఉన్నారు?
ఎంతమంది పురుషులు తమ భార్యల కోసం ప్రార్థన చేసేవారు ఉన్నారు.
అమ్మాయి బాధపడవాకు, నేను ప్రార్థన చేస్తాను, ఆ నూనె తీసుకుంటా, నూనె రాసి ప్రార్థన చేస్తాను, ఆ యేసయ్యకు ముందు నేను కన్నీరు గారుస్తాను, నువ్వు బాగుపడతావు అమ్మాయి, నీకున్న జబ్బు తగ్గుతుంది, భయపడొద్దని భరోసా ఇచ్చే భర్తలు ఎంతమంది ఉన్నారు?
అమ్మాయి బాధపడవకు, నేను ప్రార్థన చేస్తాను, నూనె తీసుకుని నూనె రాసి ప్రార్థన చేస్తాను, నువ్వు బాగుపడతావు, నీకున్న జబ్బు తగ్గుతుంది, భరోసా ఇచ్చే
అమ్మా నేను ప్రార్థన చేస్తానమ్మా, నా యేసయ్య నా ప్రార్థన వింటాడని తల్లి కోసం ప్రార్థన చేసే కూతుళ్ళు ఎంతమంది ఉన్నారు? కొడుకులు ఎంతమంది ఉన్నారు? నానా నేను ప్రార్థన చేస్తాను నాన్న, దేవుడు నీకు జవాబిస్తాడు నాన్న, నా ప్రార్థన వింటాడు నాన్న, నీకు స్వస్థత కలిగితే అని తండ్రికి భరోసా ఇచ్చే పిల్లలు ఎంతమంది ఉన్నారు? అసలు ఆ భక్తి ఏది? అసలు ఆ విశ్వాసం ఏది? ఆ విధమైన ప్రయత్నం ఏది అసలు ఈరోజు కుటుంబాల్లో? ఏదన్నా సమస్య వస్తే అయ్యగారు, ఏదన్నా సమస్య వస్తే అమ్మగారు, అయ్యగారు అమ్మగారు అయ్యగారు అమ్మగారు, బతుకంతా అయ్యగారు అమ్మగారు అయ్యగారు అమ్మగారు.
సమస్య వస్తే సమస్య వస్తే అయ్యగారు
ఎంతకాలం? ఎప్పుడు నువ్వు ప్రయోజకుడు అయ్యేది, ప్రయోజకురాలు అయ్యేది? ప్రార్థన చేయి. ఈరోజు సిగ్గుపడి ప్రార్థన చేయి. నాతో స్పష్టంగా మాట్లాడుతున్నావు తండ్రి, నాకు అర్థమవుతుంది, నీకు వందనాలు. ఎలుగెత్తి ప్రార్థన చేయండి. కళ్ళు మూసి ఎలుగెత్తి ప్రార్థన చేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆలోచన చేయండి.
నేను చాలామందిని కనిపెడుతూ ఉంటాను, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా తగులుతారని.
దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
వందలో ఏ నలుగురు ఐదుగురు ఉంటారు ఇట్లాంటి వాళ్ళు, ఈ టైప్ ఆఫ్ మైండ్ వాళ్ళు.
దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఎక్కువ శాతం మంది జబ్బు రోగం రాగానే ముందు పరిగెత్తు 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 ఆసుపత్రికో, చర్చికో, లేకపోతే అయ్యగారి దగ్గరకో, అమ్మగారి దగ్గరకో, లేకపోతే స్వస్థత ప్రార్థన చేసే మరొకరి దగ్గరకో చేయించుకో, తప్పు లేదు.
స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకు స్తోత్రం, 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 స్తుతి,
కానీ ముందు అన్ని మార్గాల వైపు కాదు, ముందు నువ్వు మోకాళ్ళు దేవుని వైపు చూడటం అనే సంగతి లేదే.
దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం,
నువ్వు నూనె రాసి ప్రార్థన చేయటం అన్న ప్రశ్న లేదే. అది కదా బాధాకరమైన విషయం.
దేవా నీకు స్తోత్రం, స్తోత్రం.
దయచేసి మనం మార్పు చెందుదాం.
ఆమేన్.
నీకు ఇచ్చిన శక్తి ఏంటో కూడా గుర్తుపట్టు, నువ్వు నీకు ఇచ్చిన అధికారం ఏంటో కూడా గుర్తుపట్టు, నీకు ఇచ్చిన అభిషేకం ఏంటో కూడా గుర్తుపట్టు, నీకు ఇచ్చిన ప్రభావం ఏంటో కూడా గుర్తుపట్టు.
దేవానికి స్తోత్రం, స్తోత్రం.
నువ్వు ప్రార్థన చేసి గద్దిస్తే,
దేవా
యేసు నామములో నువ్వు గద్దిస్తే దెయ్యాలు వెళ్ళిపోతాయని చెప్పాడే.
వెళ్ళిపోతాయని చెప్పాడే.
నువ్వు భయపడతావు దెయ్యాలకి?
నువ్వు భయపడతావు దయ్యాలకి?
పిరిగి పొందా విశ్వాసివా నువ్వు?
విశ్వాసివా నువ్వు?
నువ్వు గద్దిస్తే మాంత్రిక శక్తులు నాశనం అవుతాయని, దేవుని మాకు దయ్యాలు పారిపోతాయంటే అర్థం ఏంటి?
పారిపోతాయంటే అర్థం ఏంటి?
మాంత్రికులు ప్రయోగించే మాంత్రిక శక్తులన్నీ నాశనం అవుతాయి. నువ్వు ఆజ్ఞాపిస్తే యేసునామంలో నీకు ఇచ్చిన అధికారం గుర్తుపట్టావా? నీకు ఇచ్చిన శక్తి గుర్తుపెట్టావా? నీకు ఇచ్చిన బాధ్యత గుర్తుపట్టావా? పిరిగి పందా, నువ్వు దయ్యానికి భయపడతావా? నువ్వు గద్దిస్తే పారిపోయిద్ది అన్నాడు. నువ్వు చేతులుంచితే రోగులు బాగుపడతారన్నాడు. ఇతరులు ప్రార్థించినప్పుడు నీకు స్వస్థత కలిగినప్పుడు నువ్వు ప్రార్థిస్తే ఎదుటి వాళ్ళకి ఎందుకు స్వస్థత కలగదు? ఎందుకు సందేహించావు? ఎందుకు అనుమానించావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు ముఖం వికారం చేసుకుంటున్నావు? ఎందుకు కళావిహీనంగా తిరుగుతున్నావు? కళకళలాడాలి నీ ముఖం, సంతోషంగా ఉండాలి నీ ముఖం. దేవుని బట్టి ధైర్యంగా జీవించాలి నువ్వు, రోషంగా జీవించాలి, ప్రార్థన చేయాలి నువ్వు. ప్రార్థన చేద్దాం. దేవా నీకు స్తోత్రం. కళ్ళు మూయండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూయి ప్రార్థన చేయ. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అలా మీ బిడ్డలందరూ కూడా ఈరోజు విన్న మాటలన్నీ వారి హృదయాల్లో శిలాక్షరాలుగా ముద్రించు. ఏ ఒక్కరు కూడా వీటిని తేలిగ్గా తీసుకోకూడదు. లోపాలుంటే సరిచేయి, పాపములుంటే నీ రక్తముతో కడుగు, మమ్మల్ని అందరినీ కడుగు, పరిశుద్ధపరచు. భక్తి కలిగిన వారినిగా తీర్చిదిద్దు. భక్తి కలిగిన తల్లులుగా, భక్తి కలిగిన పిల్లలుగా, భక్తి కలిగిన భర్తలుగా, భక్తి కలిగిన భార్యలుగా, విశ్వాస వీరులుగా, సువార్తికులుగా, సువార్తికురాండ్రుగా, గొప్ప గొప్ప వ్యక్తుల్ని సిద్ధపరిచే యోధురాండ్రైనా పనికత్తెలుగా నీ బిడ్డల్ని తీర్చిదిద్దమని వారి పక్షంగా ప్రార్థన చేస్తున్నాను దేవా. మేమందరం అడుగుతున్నాం ఈ వేళ మోకాళ్ళు మేమందరం అడుగుతున్నాం దేవా. దేవా నిజంగా ఇవి నేను మిస్ అయ్యాను దేవా, ఇవి నేను కోల్పోయాను, ఇవి చేయలేదు. సమస్య రాగానే ముందు నూనె తీసుకుని రా, నేను ప్రార్థన చేస్తానన్న మాటే నా నోట లేదయ్యా. ఆ నూనె తీసుకుని రా, నేను ప్రార్థన చేస్తానన్న మాటే లేదు మాకు.
మాకు ఇవ్వబడిన అధికారాన్ని గుర్తుపట్టలేని అధములమై ఉన్నాం దేవా, మమ్మల్ని క్షమించు. మాకు ఇవ్వబడిన పిలుపును లక్ష్యపెట్టని మూర్ఖులమై ఉన్నాం దేవా, మమ్మల్ని క్షమించు. మా మీదున్న ఏర్పాటును గుర్తుపట్టలేకపోయాము, అనాసక్తి అయిపోయింది, ఆసక్తి కోల్పోయినటువంటి అర్భకులమై ఉన్నాం, మమ్మల్ని క్షమించు దేవా. ఈవేళ నాతో మాతో సూటిగా ముఖాముఖిగా మాట్లాడుతున్నావు, సిగ్గొచ్చింది నాయన, సిగ్గొచ్చింది. క్షమించు దేవా, క్షమించు దేవా. ప్రార్థనా విజయాల్లో విన్నాం, బట్టలు ఉతికేటువంటి వృత్తి కలిగిన ఒక స్త్రీ ఇంటి వాళ్ళకి బయట వాళ్ళకి తేలుగుట్టిన పాము గరిచిన ఏ స్థితిలో ఉన్న నూనె రాసి ప్రార్థించినప్పుడు ఆ విషం విరిగిపోయింది కదా. ఎంతోమందికి రోగాలు తగ్గినాయి కదా. ఏ సమస్య వచ్చినా ఆ చదువులేనటువంటి స్త్రీ, సాధారణ స్త్రీ నూనె రాసి ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరిగిన ప్రార్థనా విజయాల్లో విన్నారు. విని కూడా చాలామంది ఇంకా బలహీనులుగానే ఉన్నారు. భక్తురాండ్రం లేపయ్యా, విశ్వాస వనితలను లేపయ్యా, విశ్వాస వీరులను లేపయ్యా, భక్తులను లేపయ్యా, భక్తురాండ్రం లేపయ్యా. యా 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 పనికిమాలోళ్ళు కాదయ్యా, సోమరులు కాదయ్యా, ప్రార్థన లేని దరిద్రులు కాదయ్యా, విశ్వాస విహీనులు కాదయ్యా, విశ్వాస యోధులు లేపయ్యా. యా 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 అలాంటి వాళ్లే సమాజాన్ని ప్రభావితం చేస్తారు. ఊళ్ళని ఊళ్ళని కదిలించగలుగుతారు, గ్రామాలను గ్రామాలని ఉజ్జీవింప చేయగలుగుతారు, అనేకుల్ని భక్తులుగా తీర్చిదిద్దగలుగుతారు, అనేక మందిని విశ్వాస వీరులుగా చేయగలుగుతారు, ప్రార్థనా పరులుగా చేయగలుగుతారు, అనేక ఆత్మల్ని రక్షించగలుగుతారు రక్షించగలుగుతారు. బిడ్డలను అలా సిద్ధపరచు, అలా సిద్ధపరచు, అలా సిద్ధపరచు. నా ప్రభువా, నా దేశంలో నశించిపోతున్న జీవితాలు ఎన్నో ఉన్నాయి. నీ సత్యం ఎరుగక, నీ శక్తి తెలియక, నీ ప్రేమ తెలియక ఎంతోమంది నాశనం అవుతున్నారయ్యా. దుర్వ్యసనాల్లో నాశనం అవుతున్నారు, వ్యర్థమైన వాటిని సేవిస్తూ సమస్తం కోల్పోతున్నారు, శాపాన్ని కొంతెచ్చుకుంటున్నారు, అయ్యో ఘోరమైన పాపాల్లో నశించిపోతున్నారు. దేవా, వారు రక్షింపబడినట్లు మమ్మల్ని బలపరచు, వారు రక్షింపబడినట్లు మమ్మల్ని లేవనెత్తు, వారు రక్షింపబడినట్లు మమ్మల్ని వాడుకో. ఓ మా ద్వారా వచ్చే మాట, పాట, పలుకు, పుస్తకం సమస్తము వాడుకో. మా ప్రార్థన వాడుకో ప్రభువా. ఓ మా ప్రార్థన విను, వారి ఎడల కార్యములు జరిగించు తండ్రి. ఉజ్జీవ జ్వాల రగలాలి యేసు నామములో, ఉజ్జీవ జ్వాల రగలాలి. మేమందరము మా మా బాధ్యతలను ఎరిగిన వారమై, మా మా బాధ్యతలు ఎరిగిన వారమై, అధికారం ఎరిగిన వారమై, శక్తిని ఎరిగిన వారమై నీ కొరకు ఫలించుటకు సహాయము చేయి దేవా. ఇక్కడున్న వాళ్ళ రోగుల్ని స్వస్థపరచు దేవా, స్వస్థపరచు దేవా. పిరికి వారిని పిరికితనం నుండి విడిపించు. దయ్యపు పీడలో ఉన్న వారిని ఆ దయ్యపు పీడను వెళ్ళగొట్టి వారిని బాగు చేయి. రోగులైన వారిని స్వస్థపరచు. ఇక్కడ ఉన్నవారు, లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వారు, వింటున్న వారు, ఎక్కడ ఎంతమంది దీన్ని ఫాలో అవుతున్నారో, తర్వాత అవబోతున్నారో వారందరినీ కూడా దర్శించు దేవా, దర్శించు దేవా, దర్శించు దేవా. నీ ప్రవక్తలుగా తయారు చేయి, అపోస్తలులుగా తయారు చేయి, సువార్తికులుగా తయారు చేయి, కాపరులుగా తయారు చేయి, ఉజ్జీవకర్తలుగా తయారు చేయి.
బిడ్డలందరినీ పేరు పేరున దర్శించు ప్రభువా, పేరు పేరున దర్శించు. లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించు దేవా. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఎంతమంది ఏకీభవిస్తున్నారో, ఎంతమంది ఏకీభవిస్తున్నారో ఈ ప్రార్థనలో వారందరినీ సంధించు. వారి ఎడల నీ కృపా కార్యములు జరిగించు. తాము బలహీనులమని అనుకుంటున్నారు, నిజమే కావచ్చు, కానీ మమ్మల్ని ఆవరించి నువ్వు బలవంతుడవు, నువ్వు శక్తివంతుడవు, నువ్వు సత్యవంతుడవు, నువ్వు పరాక్రమవంతుడవు. దేవా, ఉజ్జీవ జ్వాల రగిలించి మా బిడ్డల్ని బలపరిచి నీ కొరకు వాడుకోమని. ఈ మాటలు సైతాన్ని ఎత్తుకొని పోకుండా వాడిని యేసునామంలో బంధిస్తున్నాం. నీ బిడ్డలందరి హృదయాలను తేజరిల్లచేయి, ఉజ్జీవింపచేయి, నీ కొరకు వాడుకో. యేసునామంలో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. పైకి లేచి నిలబడదాం. పైకి లేచి దేవుడు నీకు ఇచ్చిన అధికారం, దేవుడు నీకు ఇచ్చిన శక్తి, దేవుడు నీకు ఇచ్చిన పవర్ గుర్తుపట్టు ముందు. అంతేకాదు బాధ్యత కూడా గుర్తుపట్టు. ఏం చేస్తారు ఇప్పుడు ఇంట్లో సమస్యలు అంటే ముందేం చేస్తారు? ట్యాబ్లెట్ తెచ్చేసుకోనానా, లేకపోతే ఆసుపత్రికి బాయ్యా, ఆసుపత్రికి బామ్మ. అది కాదు, చెప్పు, నూనె తీసుకురా, తే నూనె అక్కడ ఉంది తీసుకున్నా, నూనె తీసుకో, నూనె తీసుకో. ఏ మోకాళ్ళే నెత్తి మీద ముసుగు, నీ కొడుకు వాడు నీ ముందు మోకాళ్ళు వేస్తా, ఆ నూనె రాయి, కన్నీళ్లతో వాడి స్వస్థత కోసం ప్రార్థన చేయి. భక్తి నేర్చుకుంటాడు వాడు, నేర్చుకుంటాడు వాడు. బిళ్ళ తెచ్చుకో, ఆసుపత్రికి పరిగెత్తు, ఆడకు పరిగెత్తు, ఎడకు పరిగెత్తు, ఇక సెకండ్ నీ ప్రార్థన వింటాడు వాడు కూడా. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందు అటో ఇటో కాదు, ముందు ఏసై దగ్గరికి పరిగెత్తడం నేర్చుకుంటాడు. పురుషుడా నువ్వేం చేయొచ్చు? భార్య బాగలేదు పండుకుంది, మా బాధపడదు, నేను ప్రార్థన చేస్తాను, అక్కడే పడక దగ్గర మోకాళ్ళే నూనె రాయి, ప్రార్థన చేస్తాను, నేను భారంగా ప్రార్థన చేయి, స్వస్థత కార్యం జరుగుతుంది. కానీ చేస్తారా మీరు? చేశారా ఎప్పుడన్నా? అయ్యో ఎంతమంది చేశారు అట్లా? ఎంతమంది చేస్తారు? చాలామంది ఉన్నారు. కొన్ని చేతులే లేచినాయి. ప్రతి చేయి లేవాలి. తండ్రికి బాగలేదు, నీ తండ్రికి. మా నాన్న ఏమడిగాడు తెలుసా? ఏ చిన్న సమస్య వచ్చినా సరే మా నాన్న అడుగుతాడు నన్ను, మా అమ్మ అడుగుతుంది, ప్రార్థన చేయ్యా అని. మూడు లక్షలు డబ్బులు అవుతాయి అన్నారు ఒకసారి మా నాన్నకి సమస్య వచ్చినప్పుడు. త్రీ ల్యాక్స్. పదిహేను రోజులు గ్యారంటీ ఇవ్వలేమన్నారు. పదిహేను రోజుల తర్వాత బతుకుతాడో లేదో చెబుతామన్నారు.
ఇంటికి తెప్పించా. మా నాన్న దగ్గరికి వెళ్ళి ఒకటే మాట చెప్పా, నాన్న నా ప్రార్థన యేసయ్య వింటాడని నీకు నమ్మకం ఉందా అని అడిగా. అయ్యా నువ్వు సేవకుడు అయ్యా, నీ ప్రార్థన వింటాడు దేవుడు అన్నాడు. నా ప్రార్థనే కాదు, నువ్వు కూడా విశ్వాసం ఉంచు, యేసయ్య కార్యం చేస్తాడు. నా ప్రార్థన వింటాడు, నీ విశ్వాసాన్ని కూడా చూస్తాడు. నీకుందా? నాకుందయ్యా అన్నాడు. అక్కడే మోకాళ్ళునే ఆయన బెడ్ దగ్గర నూనె రాసి ప్రార్థన చేశా. మూడు లక్షల డబ్బులు లేదు, పదిహేను రోజుల తర్వాత గ్యారంటీ లేదు. యేసు నామములో లేచాడు ఆయన. ఎనిమిది సంవత్సరాలు మళ్ళా సైకిల్ తొక్కుంటా తిరిగాడు, తిరుగు లేకుండా తిరిగాడు ఎనిమిది ఏళ్ళ పాటు. మంచి వృద్ధాప్యంలో ప్రభు దగ్గరికి చేరాడు. నమ్మదగిన దేవుడు నీ ప్రార్థన వింటాడు. బిడ్డలకు నేర్పండి, ఇంట్లో వాళ్ళకి దేవుని మీద ఆధారపడటం నేర్పండి. ఆడికి ఈడికి పంపించడం కాదు, దా ముందు నూనె రాసి ప్రార్థన చేస్తుందా. ఇట్లాంటి కుటుంబాలు కొన్నే ఉన్నాయి నాకు తెలుసు. మీరు డింగమని చేయెత్తారు, ప్రతిదానికి చేయరు, ఏదో రేరు మీరు చేయటం. ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నా, అట్లా చేయి, కార్యాన్ని చూస్తావు. ప్రార్థన ఆశీర్వాదంతో ముగిస్తాను. పెందలాడే ముగిస్తున్నాను ఈరోజు. ఇంట్రెస్ట్ ఉంటే కాస్త తిని ప్రార్థనలో గడపండి. ఆ శక్తి కొరకు వేడుకోండి. ఆసక్తి కలిగి దేవుని సేవ చేయండి. ఇక రోజుల్ని వేస్ట్గా ఖర్చు చేయకండి. నీకు దేవుడు జ్ఞానం ఇస్తే ఆ జ్ఞానం దేవునిలో వాడు. నీకు దేవుడు తలాంతు ఇస్తే ఆ తలాంతు దేవునిలో వాడు. నీకు దేవుడు సమృద్ధి అయిన ఐశ్వర్యం ఇస్తే, ధనం ఇస్తే దాన్ని దేవుని కొరకు వెచ్చించు. నీకు దేవుడు ఏది ఇస్తే దాన్ని వినియోగించి నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు దేవుని కార్యాలు నెరవేర్చడానికి సిద్ధమవు. కష్టపడి చదువుతున్నావా? చదువు, తప్పకుండా నువ్వు ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి. క్రైస్తవులు అంటే చదవరు, సోమరులు అని అనకూడదు. చదవాలి, చదవాలి. గతంలో చాలాసార్లు చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. ముఖ్యమైన స్థానాల్లో మనం ఉండాలి. ముఖ్యమైన ప్రదేశాల్లో మన బిడ్డలు ఉండాలి. ఎస్, చదువుని ప్రోత్సహించు నీ బిడ్డకి. ఎగ్జామ్కి వెళ్తున్నాడా? దా నూనె రా, సిలువేసి ప్రార్థన చేయి. పోనానా భయపడకురా, ధైర్యం రాయిపో. ఇంటర్వ్యూకి వెళ్తున్నాడా? దా నూనె రాయి, ప్రార్థన చేయి. జస్ట్ అంత నూనె తీసుకుని తల మీద పెట్టు. బిడ్డ వెళ్తున్న కార్యం మంచి జ్ఞానమే అయ్యా, జ్ఞాపక శక్తిని అయ్యా, నా బిడ్డకి తోడయ్యుండు, నాకు నువ్వు అనుగ్రహించావు దేవా. వీడు ఆ స్థానాన్ని సాధించాలి, ఎందుకంటే నీ కోసం ప్రభువా, నీ పిల్లల కోసం ప్రభువా, నీ పరిచర్య కోసం ప్రభువా, నా బిడ్డకి ఇవ్వు.
వాడు ఇంటర్వ్యూకి వెళ్తే చేయాలా, వాడు చదువుకి వెళ్తుంటే ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యి వెళ్తుంటే చేయాలా. ఒక్క మాట దానా దా ప్రార్థన చేస్తారయ్యా. వాడు పెళ్ళికి ఎదిగినోడైనా సరే, ఏ ప్రార్థన చేస్తానంటే ఎందుకు రాడు, వస్తాడు. దయ్యదా ఏంటమ్మా అన్నాడు, నా సంతోషం కోసం రారా అని బతిలాడు, రా పిలు. ముందు నుంచే వాడిని నువ్వు భక్తిలో పెంచావనుకోవాడు అన్నాడు. ఇక ఏందమ్మా అన్నాడు, ఏ నూనె తీసురా అంటే వాడే తీసుకో, వాడే వస్తాడు అసలు అవసరం అయితే. అమ్మా నేను వెళ్తున్నాను, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ప్రార్థన చేయమ్మా అని వాడే తెస్తాడు నూనె. అట్లా తయారు చేయాలా. కొంచెం నూనె తీసి వాడి నెత్తి మీద రాసి కొంచెం సిలువేసి వీడికి మంచి జ్ఞానం, ఈ జ్ఞాపక శక్తిని ప్రార్థన చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు పోనా ధైర్యంగా పో, దేవుడు నీకు తోడై ఉంటాడు, ఏం భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ అవసరం లేదు, ధైర్యంగా పో, నా దేవుడు కృపనిస్తాడు, జరిగిస్తాడు కార్యం. నీ బిడ్డ చదువులో, నీ బిడ్డ పనిలో, నీ బిడ్డ వ్యాపారంలో తల్లి నువ్వు ప్రార్థన చేయొచ్చు. విత్తనాలు తెచ్చుకున్నారు కొంతమంది, ప్రార్థన చేసి కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసి పొలంలోకి వెళ్ళి అక్కడ విత్తనాలు విత్తేటప్పుడు కన్నీళ్లతో ప్రార్థన చేసి విత్తాలి. కన్నీళ్లతో విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడు, కొంచెముగా విత్తువాడు పనలు మోసుకుంటూ వస్తాడని రాయబడి ఉంది కదా. ప్రార్థన చేయాలి. ఏ వ్యాపారానికి ఏ పనికైనా సరే సయ్యా, నువ్వు దానం చేస్తేనే అయ్యా, నువ్వు అన్నం పెడితేనే, నువ్వు సాయం చేస్తేనే ప్రభా. దేవుని దగ్గర ఎచ్చులు పడకూడదు. ప్రార్థన చేయటానికి ప్రిస్టేజ్ ఫీల్ కాకూడదు, ఓవర్ యాక్షన్ చేయకూడదు. ప్రార్థన చేసేటప్పుడు నువ్వు చేయి నువ్వు చేయి అని ఒకవాడు ఎచ్చులు పడుతుంటాడు. ఆమె కాదు పిచ్చోడ, నువ్వు చేయాల మోకాళ్ళేసి, ఇంటికి యజమానుడు నువ్వు, నువ్వు జనాల ముందు ఎచ్చులు పడు, దేవుని దగ్గర నా ఎచ్చులు పడతావు నువ్వా? దేవుని దగ్గర మోకాళ్ళు వేయాలి. దేవుడు అంటే చాలు నీ మోకాళ్ళు కిందికి వెళ్ళిపోవాలి. మనుషుల కంటే నువ్వు గొప్పోడివి కావచ్చు, ఏసై కంటే గొప్పోడివి కాదా. చేయాలి నువ్వు ఆ పనే. స్తోత్రం. ఈ ఈ టైప్ అలవర్చుకోండి. ఏదన్నా ప్రాబ్లం వచ్చిందా రండి ప్రార్థన చేద్దామను ఇంట్లో. ఎన్ని కుటుంబాల్లో ఉంటుంది ఇట్లా. అలాంటి కుటుంబాలు దీవించబడతాయి, వర్ధిల్లుతాయి, కృప పొందుతాయి. అలాంటి ఇళ్లలో నుంచి పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు లేస్తారు. అంతేకాదు సేవకులు సేవకురాళ్ళు లేగుస్తారు. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆ లైవ్లో ఉన్నోళ్ళు వింటున్నారా? జూమ్లో ఉన్నోళ్ళు, లైవ్లో ఉన్నోళ్ళు ఎంతమంది వింటున్నారా? చేతులు ఎత్తండి. నేర్చుకోండి, పిల్లల్ని ప్రయోజకుల్ని చేయండి, భక్తులుగా తీర్చిదిద్దండి. మీరు కూడా మీ లైఫ్ అయిపోతుంది, టైం అయిపోతుంది. దేవుని కొరకు పనిచేయండి. దేవుడు నీకు ఇచ్చిన తలాంతు, టాలెంట్, అవసరమైతే నీ దగ్గర పైసలుంటే సద్దర్శన పుస్తకాలు కొను. ఆ రైల్వే స్టేషన్లలో, ఆ బస్ స్టాండ్లో, బస్సులో ఎక్కడ కూర్చుంటే అక్కడ మర్చిపో. ఎవరికైనా ఇవ్వాలంటే నీకు బిడియం అయితే, సిగ్గు అయితే, ఫీలింగ్ అయితే కనీసం నువ్వు కూర్చున్న దగ్గర పెట్టి మర్చిపో. దాని సంగతి దేవుడు చూసుకుంటాడు. అంటే ఏంటి, అక్కడ వదిలేసిరా. ఆర్టీసీ బస్ ఎక్కు, అక్కడక్కడక్కడ పుస్తకం పెట్టి వదిలేసిరా.
దేవుని వాక్యం ఒట్టిగా వస్తుందా? కార్యం చేస్తుందా? కార్యం ఖచ్చితంగా చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది. చెయ్యి, ఏది ఛాన్స్ ఉంటే అది, ఏది అవకాశం ఉంటే అది. డే మాత్రం యేసులో ఖర్చు అవ్వాలి, యేసులో ఖర్చు అవ్వాలి. బలహీనుణ్ణి బలహీనాలను అనుకోవద్దు. అననీయ సామాన్యుడే, సౌలు కొరకు ఆడుకున్నాడు. అకుల ప్రిస్కిల్లలు సామాన్యులే, అపోల్లో కొరకు ఆడుకున్నాడు కొరకు ఆడుకున్నాడు. యోకెబెదు, మిర్యాము, ఫరో కూతురు, సిపోరా బలహీనులైన స్త్రీలే. ఒక బలవంతుడిని నిలబెట్టడానికి నలుగురు నాలుగు పిల్లర్స్ అయి నిలబెట్టారు. హల్లెలూయా, హల్లెలూయా. జాతి జాతి మొత్తాన్ని ఉద్ధరించింది ఒక ఆడపిల్ల. గుర్తుపెట్టుకో, అది లైఫ్. చచ్చినా బతికినా అది జీవితం. పనికి మాలిన బతుకు బతకొద్దు. రోజుల్ని ఊరక తగలేసే బతుకు బతకొద్దు. షాపింగులు చేసుకుంటా, టూర్లు వేసుకుంటా, షికార్లు వేసుకుంటా, టీవీలు చూసుకుంటా, సెల్ ఫోన్లో చాటింగులు చేసుకుంటా, వాళ్ళతో వీళ్ళతో సుత్తి మీటింగ్లు వేసుకుంటా, రోజుకో ఫంక్షన్కి పోతా. కొంతమంది ఈ చెత్త వ్యవహారం చేసి టైంని వేస్ట్ చేయొద్దు. ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. సడన్గా పిలిచాడు అనుకో, ఖాళీ చేతులతో పోతా వాడికి. అడుగో అంటాడు. ప్రభువా అంటే ఏడిసాలు అడుగు అంటాడు. అది పెద్ద అవమానం. నువ్వు వస్తుంటేనే నా కుమార్తె వస్తుంది, రమ్మా అని లేవాలి ఆయన. నా బిడ్డ వస్తుంది, పిచ్చి నా బిడ్డ, ఎన్ని జీవితాలు వెళ్ళి అనుకుంటా లేవాలి ఆయన. అంతేగాని నువ్వు ప్రభువా అని పుట్టక చూసావు లేపో అమ్మ అనకూడదు. స్తోత్రం, హల్లెలూయా. ఏమయ్యా అంతేనా?